నెక్స్ట్ కండిషన్ ఇక్కడ చూడండి, ఏ పని చేయకుండా బీరువా ఇక్కడ పెట్టండి కుబేరులని మీరు ఎన్నో వీడియోస్ లో చూశారు. అంటే ఇట్లాంటి వర్డ్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ తో బీరువా ఇక్కడ పెట్టండి మీరు కోటీశ్వరులు అయిపోతారు, బీరువా ఇక్కడ పెట్టండి మీరు కుబేరులు అయిపోతారు, ఇవన్నీ పనికి మాలిన మాటలు. ఎవరైతే మీకు ఇలా చెప్తారో పళ్ళు రాలగొట్టాలి. ఎందుకు తెలుసా? కష్టపడకుండా, గుర్తు పెట్టుకోండి, కష్టపడకుండా ఏ ఒక్క రూపాయి మనకు రాదు. బట్ ఒకటే ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే, మనం ఒక మంచి ఇంటి నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం కష్టపడిన ఫలితం అనేది లేకపోతే కష్టపడి ప్రయోజనం ఏంటి? ఇక్కడ ఒకటే ఒక పాయింట్ నాదేంటంటే, మనం కష్టపడి కష్టపడిన తరువాత మీరు ఏదైతే డబ్బులు తెస్తున్నారో, సార్ మాకు ఎంత కష్టపడినా మిగలడం లేదు అని మాట్లాడతారండి చాలా మంది. సో అలాంటి వాళ్ళకు ఒక మంచి రెమెడీ ఏంటి తెలుసా మీకు? ఒక మంచి బ్యూటిఫుల్ రెమెడీ ఏంటంటే, మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బీరువాని ఇక్కడ మెయింటైన్ చేయాలి మీరు. అర్థమైందా? ఇక్కడ గనక మీరు బీరువా మెయింటైన్ చేశారనుకోండి, మీరు తెచ్చిన డబ్బులు కానీ, ధనము కానీ, మీ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా ఈ ప్రదేశంలో మీరు మెయింటైన్ చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ మీకు కలిసి వస్తుంది, అది మీకు నిలుస్తుంది. డబ్బులు కానీ, మీరు ధనం అనుకోండి, బంగారం అనుకోండి, వజ్ర వైడూర్యాలు అనుకోండి, ఇవన్నీ మీకు స్థిరాస్తిగా మిగిలిపోయే అవకాశాలు, ఖర్చు తగ్గి ఆదాయం పెరిగే అవకాశాలు దీనివల్ల వస్తాయి. కేవలం బీరువా తెచ్చి ఇక్కడ పెడితే ఎట్లా వస్తుందండి? నేను పది పెట్టుకుంటాను, ఎట్లా వస్తుంది? టైటిల్ చూసిన వెంటనే డిసైడ్ కావద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అందుకనే టోటల్ గా చూడాలి మీరు. ఇక్కడ ఒకటే ఒక పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకుని ఏంటంటే, మీరు ఇంటి మొత్తానికి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ సెంటర్లోనే మీరు మెయింటైన్ చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్ క్లియర్ కదా సార్. మరి ఉత్తరంలోనే మేము మెయింటైన్ చేసే పరిస్థితి లేకపోతే ఏం చేయాలి? సో మీరు ఏ రూమ్ అయినా తీసుకోండి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ నైరుతి రూమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ ఉత్తరం గోడకు మెయింటైన్ చేయొచ్చు. కాళ్ళ ముందు పెట్టుకోవచ్చా సార్? కాళ్ళ ముందే ఎందుకు పెట్టాలండి? పక్కకు పెట్టుకోనికి రాదా? కాళ్ళు పడతాయి కదండి దాంట్లో, అరే పక్కకు పెట్టుకోండి. అది కూడా అడగాలన్నా మాకు? చిన్న చిన్న సిల్లి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సార్ ఉత్తరంలో పెడితే బీరువాకి మన మంచానికి ఆపోజిట్ వస్తుంది కదా సార్. సార్ మీరు అర్థం చేసుకోవడం ఎందుకు? మంచం ముందే ఎందుకు పెట్టాలండి? అటుపక్క జాగలేదా, ఇటుపక్క జాగలేదా? ఎటైనా పెట్టుకోవచ్చు కదా, అర్థం చేసుకోవాలి మీరు. సో ఇక్కడ ఈ ఉత్తరంలో ఎక్కడైనా మెయింటైన్ చేయొచ్చు, అది ఏ రూమ్ అయినా సరే యాక్సెప్టెడ్, నో ఇష్యూ. దానివల్ల సార్ మేము ఉత్తరంలో పెట్టే పరిస్థితి లేదు. రైట్, నెక్స్ట్ ఆప్షన్ గుర్తుపెట్టుకోండి, పడమర గోడకు పెట్టి తూర్పు ఫేసింగ్ పెట్టాలి. సో మళ్ళీ ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చండి, ఉత్తరంలో పెట్టాలంటే దాని ఓపెనింగ్ ఎటు ఉండాలి సార్? ఉత్తరం గోడకు మీరు లాకర్, బీరువా, కబోర్డ్ ఏది చేసుకున్నా దాని ఓపెనింగ్ దక్షిణం వైపుకు ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇదొక ప్రశ్న కూడా వస్తుంది. అర్థమైందా పాయింట్? సో హండ్రెడ్ పర్సెంట్ ఇది నంబర్ వన్ స్థానం, దీంట్లో ఎలాంటి ప్రశ్న లేదు. సార్ మీరు నాలుగు ద్వారాలు పెట్టాలంటారు, మరి మధ్య స్థానంలోనే మన కుబేర స్థానం అయినప్పుడు మరి ఎక్కడ పెట్టాలి సార్? డోర్ పెడతాం కదా అక్కడ అంటే చూడండి, వాయువ్య మూల నుంచి రెండు భాగాలు వదిలేసేసి అప్ టు మూడు నాలుగు ఐదు ఆరో స్థానం వరకు మీకు ఉంది. మీరు ఎక్కడైనా మెయింటైన్ చేయండి, నో ఇష్యూ దానివల్ల. ఓకేనా? సో నెక్స్ట్ మనకు ఉత్తర స్థానంలో మనం మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో మనం సింపుల్ గా ఏం చేయొచ్చు అంటే ఈ పడమర గోడకు పెట్టి తూర్పు ఫేసింగ్ చేసుకోవచ్చు. ఇది ఒకటో ఆప్షన్. లేదు సార్ మాకు ఇది కూడా కుదరకపోతే పూర్తి నైరు నైరుతిలో కూడా యాక్సెప్టెడే, నైరుతి కాకపోతే ఈ మంచానికి కుడివైపు దక్షిణం వైపు కూడా యాక్సెప్టెడే. బట్ కండిషన్స్ ఏంటంటే మీరు వుడ్ కబోర్డ్స్ లో మొత్తం కింది నుంచి అంతా ప్యాకప్ చేసేసేసి దాంట్లో మెయింటైన్ చేసేదానికంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కేవలం కాళ్ళు ఓపెన్ గా కనిపిస్తుంటాయి బీరువాలకు, అప్పుడప్పుడు కదిలించి మనం దాన్ని క్లీన్ చేసుకొని పెట్టే ఆప్షన్స్ ఉంటాయి కదా, అలాంటివి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని మీరు ఏ స్థానంలో పెట్టినా ప్రతి రెండు నెలలు లేదా మూడు నెలలకు ఒకసారి తీసి మొత్తం క్లీనప్ అంతా చేసి మళ్ళీ పెట్టేసుకోవడమే. ఎందుకంటే కొన్ని మూలల్లో మనం ఏదైనా పెట్టినప్పుడు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏమవుతుందంటే పూర్తి బూజ్ అనేది ఏర్పాటు అయిపోయి మొత్తం గలీజ్ అయిపోతుంది అనమాట. దాని వల్ల కూడా మీకు సమస్యలు వస్తాయి. సో ఈ ఒకటే వీడియోలో మీకు టోటల్ పాయింట్స్ అయితే నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇవే రూల్స్ మీరు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి, మిగతా రూమ్స్ అనుకోండి, ప్రాబ్లం అయితే లేదు. సో ఫస్ట్ అండ్ బెస్ట్ అయితే ఉత్తర మధ్య స్థానమే, వేరే క్వశ్చన్స్ ఏం లేవు. మేము ఇక్కడ పెట్టిన తర్వాత చాలా వాళ్ళ క్లాస్ అయ్యామని మాట్లాడే వాళ్ళు మీరు బీరువాలు అటు కానీ ఇటు కానీ జరిపి చూడండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదండి. So hundred percent number one place అయితే ఇదే. నెక్స్ట్ బీరువాలకు మిర్రర్ పెట్టుకోవచ్చా అంటే మీరు ఒకవేళ ఈ ఉత్తరంలో పెడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేయొచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ నైరుతి మూలలో దక్షిణము పడమరలో మీరు పెట్టినప్పుడు అసలు మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు దానికి మిర్రర్స్. సో మిర్రర్స్ ఉన్నాయి సార్ మేము ఏం చేయాలి అంటే గనక దాన్ని పేపర్తో క్లోజ్ చేయండి, లేదా మిర్రర్ తీసేసేయండి, మీ ఇష్టం. అవసరానికి మీరు కర్టెన్ కూడా వేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు.